నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం శవయాత్ర చేస్తూ బంద్ను విజయవంతం చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు నోచుకోకపోవడం శనివారం గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ బీసీ బంద్ పిలుపు మేరకు మాజీ ముఖ్యమంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆదేశానుసారం ఏదుల మండల కేంద్రంలో అన్ని వాణిజ్య సదుపాయాలను ప్రభుత్వం మరియు ప్రైవేటు స్కూళ్లను బంద్ చేయించి బీజేపీ మరియు కాంగ్రెస్ ప్రభుత్వాలు బీసీ రిజర్వేషన్ అమలు చేయకుండా బీసీ సమాజాన్ని మభ్యపెట్టాలని చూస్తున్న క్రమంలో బీసీ బంద్ కార్యక్రమంలో భాగంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు శవయాత్ర చేసి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చెన్నారం, చిట్కాపల్లి, తుట్కదిన్ని, మాచుపల్లి, రేకులపల్లి తాండాల నుండి వెంకటేశ్వర్ రెడ్డి, స్వామి నరేందర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, బాలస్వామి, పగడాల విష్ణు, గోపాల్చారి, ధర్మారెడ్డి, స్వామినాయుడు, కంటెస్టెడ్ సర్పంచ్ నాగయ్య యాదవ్, బీఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు కుందేల ఉషన్న యాదవ్, గ్రామ యువకులు పొందెండ్ల వెంకటేష్, వీరపాగరాజు, వెంకటరమణ, మోహన్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Yedula మండల రిపోర్టర్ హనుమంత్ నాయక్.
ఏం సం- సం- అర్థం కావాలంటే సింపుల్ సూత్రం. ఇప్పుడు మనం చూసినట్లయితే ఏమైంది, మొన్న ఎలక్షన్లు ఎలక్షన్లు అన్నారా ఊర్లో? అన్నారా లేదా? అన్నారు. అన్ని ఊర్లలో ఎలక్షన్లు అన్నారు. ఎలక్షన్లు మళ్ళీ ఏమైంది, ఏ అయిపోయిన ఎలక్షన్లు లేవంట అన్నారు. అన్నారా లేదా? ఎందుకోసం అన్నారు అన్నంటే ఈ బీసీల రిజర్వేషన్ పర్సెంట్ బిల్లు పట్టుకొని ఆ, ఆ బిల్లు అమలు అయితేనే ముందు ఎలక్షన్లు జరిగేది. ఆ బిల్లు సంబంధించినటువంటిది ఒక ఆయన ఏం చేసిందంటే, అయ్యా ఇది అంతంతరంగా ఉంది, ఓన్లీ అసెంబ్లీ అసెంబ్లీ అంటే ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి అసెంబ్లీ కాడికి ఆమోదించేది చేసింది, ఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంట్ చేయలేదు కదా, కాబట్టి ఆ పార్లమెంట్ చేయనప్పుడు మీకు ఇది ఎట్లా చట్టబద్ధత అవుతుంది అని చెప్పేసి దాన్ని ఏం చేసిరంటే కోర్టులో కేసు వేసిండ్రు. ఈడ హైకోర్టులో కేసు వేసిండ్రు, సుప్రీంకోర్టులో కేసు వేసిండ్రు. ఈ రెండు కేసులు వేసినాక ఆగిపోయింది ఆ బిల్లు అనేది. ఆ బిల్లు ఆగిపోవడం ఫలితంగానే ఎలక్షన్లు కూడా ఆగిపోయినాయి. కాబట్టి ఈ దీనికి బిల్లు అమలు చేయాలని చెప్పేసి దేశం వల్ల మన రాష్ట్రంలో ఎన్ని అంటే ఇక్కడ రాష్ట్రంలో ఎన్ని పార్టీలు అయితే ఉండవో పొలిటికల్ పార్టీలు అని సిగ్గు సిగ్గు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, సిగ్గు సిగ్గు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి మానుకోవాలి. బీజేపీ కాంగ్రెస్ దొంగ నాటకాలు మానుకోవాలి, మానుకోవాలి. కాంగ్రెస్ బీజేపీ దొంగ నాటకాలు మానుకోవాలి, మానుకోవాలి. కాంగ్రెస్ బీజేపీ దొంగ నాటకాలు మానుకోవాలి, మానుకోవాలి. కాంగ్రెస్ బీజేపీ దొంగ నాటకాలు మానుకోవాలి, చేయాలి. బీసీలకు న్యాయం చేయాలి, చేయాలి. బీసీలకు న్యాయం చేయాలి, మానుకోవాలి. కాంగ్రెస్ బీజేపీ దొంగ నాటకాలు మానుకోవాలి. సిగ్గు సిగ్గు బీజేపీ మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి సిగ్గు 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 సిగ్గు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి సిగ్గు సిగ్గు. ఇప్పుడు
తో నేను ఎలక్షన్ తో పోతా ఉన్నా అని చెప్పి కపట ప్రేమ స్టార్ట్ చేసిండు. కపట యుద్ధంలో ఆయన ఫెయిల్ అయిపోయినాడు. హైకో హైకోర్టు ఆయనకు మెటికాయలు ఇచ్చింది. అసలు ఏందయ్యా బాబు, నువ్వు నీ ఫైల్ ఆడ గవర్నర్తో నీ ఫైల్ ఉన్నాగానే నువ్వు ఎన్నికలకు ఎట్లా పోతావు అని హైకోర్టు మెటికాయలు ఇవ్వడం వల్ల ఆయన ఎక్కడేయలేని పరిస్థితుల్లో నేను మళ్ళీ ఢిల్లీకి పోతున్నా అని చెప్పిండు. ఢిల్లీకి పోవడం అనేది జస్ట్ ప్రయాణం మాత్రమే, సోషల్ మీడియాలో ఆయన హల్చల్ చేయడం మాత్రమే, కానీ ఆడ ఢిల్లీలో ఏం జరగదు. హైకోర్టులో ఒకటి ఉంది, హైకోర్టులోనే నువ్వు తీర్మానం చేసుకోవాలి, హైకోర్టునే చేసుకోవాలి అన్న సందర్భంలో మన బీసీ మేధావులు, మన బీసీ నాయకులు, ఇంటలెక్చువల్స్ అందరూ ఆ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మొత్తము ఆ మా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని యుద్ధానికి సిద్ధమైన తరుణంలో మళ్ళీ ఆయన సిగ్గులేని సమ సిగ్గులేని పరిస్థితిలో కూడా ఆయన మళ్ళీ మనతోటిగా ధర్నాకు దిగుతున్నాడు. అసలు ఎక్కడైనా ఒక రాష్ట్రాన్ని ఏలుతున్న గవర్నమెంట్ పార్టీ మళ్ళీ ఈ ధర్నాల్లో పాల్గొనడం, మేము కూడా బీసీలకు మద్దతు ఇస్తున్నాము, ఇది సిగ్గుచేటని నేను ఈ సభాముఖంగా చెప్తా ఉన్నా. నీవు రాష్ట్రంలో అధికారంలో ఉండవు, మరి కేంద్రంలో అధికారం ఉన్న బీజేపీ, మరి మీకు బీజేపీలో ఉన్న మీ గవర్నర్ పెట్టిన బీజేపీ పెట్టిన గవర్నరే కాబట్టి మీరిద్దరూ మాట్లాడుకుంటే మా బీసీలకు న్యాయం జరగదా అని మేము ఈ సభాముఖంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నువ్వు ఈ కపట ప్రేమలు ఎన్ని రోజులు చేస్తావు? ఈ కపట నాటకాలు ఎన్ని రోజులు చేస్తావు? రెండేళ్ళు చేసినావు, ఇంకా మూడేళ్ళు ఉంది, మూడేళ్ళు ఇంకా ఏమేమి దొంగతనాలు చేయాలి నువ్వు? అసలు నేర చరిత్ర ఉన్న ఒక వ్యక్తిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడమే మా బీసీ, మా ఎస్సీ ప్రజానీకం చేసిన పొరపాటని మేము మా ముఖ్యచెంపలు వేసుకునే రోజులు వచ్చినవి. నీవు ఇంకా మూడేళ్ళు ఎట్లా నువ్వు నడుపుతావని మేము చింతిస్తా ఉన్నాం. మేము మా పిల్లలు, మా యువకులు, మా ఇంటలెక్చువల్స్ అల్లా అరే దొంగకు తాళం చేయిస్తే ఒక్కొక్కసారి మారుతాడు అనుకొని కొంచెం మంది పెద్దలు అట్లా అనుకొని నీకు సహకరిస్తే నువ్వు ఎప్పుడైతే చిన్నప్పుడు గోటీలు ఆడక ఆడిన దొంగతనాన్ని రాష్ట్రం మీద నువ్వు రుద్దుతా ఉంటే అసలు మా బీసీ ప్రజానీకం, మా ఎస్సీ ప్రజానీకం, మా మేధావులు ఎట్లా భరించాలని ఈ వేదిక నుంచి ప్రశ్నిస్తా ఉన్నాం. చివరిగా మీకు ఒకటే చెప్తా ఉన్నాం, నీవు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇయ్యని ఎడల రాష్ట్ర బీజేపీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒకటే ఖండిస్తా ఉన్నాం. మీరు మా బీసీలకు ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ దామాష ప్రకారం ఇచ్చే వరకు మేము ఇది యథావిధంగా మేము ఈ ధర్నాలు చేపడతాం, ఈ నిరసనలు చేపడతాం. తెలంగాణ ఉద్యమానికి మించి తెలంగాణ ఉద్యమానికి మించి మా బడుగు బలహీన వర్గాలు ఈ రాజ్యం మీదకి వచ్చిన దాకా మేము ఈ ఫైటింగ్లో ఖచ్చితంగా మేము భాగస్వామ్యం అవుతామని చెప్తూ, మరియు ఈరోజు మాకు ఈ ధర్నాకు, ఈ నిరసనకు కార్యక్రమానికి సహకరించిన పెద్దలందరికీ మా ఉద్యమ అభివందనములు తెలుపుతూ జై కేసీఆర్, జై కేసీఆర్, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి.
జై కేసీఆర్, జై కేసీఆర్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.